దేశంలో హెచ్ఎంపీ వైరస్ కేసులు వెలుగు చూడడంతో స్టాక్ మార్కెట్లు క్రాష్ అయ్యాయి. వైరస్ దెబ్బకి సెన్సెక్స్ పన్నెండు వందల పాయింట్లు నష్టపోయింది. నిఫ్టీ నాలుగు వందల పాయింట్లు పతనమైంది. H D F C, Reliance, I T C, Tata Steel షేర్లు భారీగా నష్టపోయాయి. వైరస్ దెబ్బకి మదుపర్లు సంపద భారీగా ఆవిరైంది. దేశంలో హెచ్ఎంపీ వైరస్ కేసులు వెలుగులోకి రావడంతో స్టాక్ మార్కెట్లు క్రాష్ అయ్యాయి. వైరస్ దెబ్బకి సెన్సెక్స్ పన్నెండు వందల పాయింట్లు నష్టపోయింది. నిఫ్టీ నాలుగు వందల పాయింట్లు పతనమైంది. H D F C, Reliance, I T C, Tata Steel షేర్లు భారీగా నష్టపోయాయి. వైరస్ దెబ్బకి మదుపర్ల సంపద భారీగా ఆవిరైంది. ప్రస్తుతం స్టాక్ మార్కెట్ అనలిస్ట్ క్రాంతి గారు ముంబై నుండి మనకి ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. వారితో మాట్లాడదాం. క్రాంతి గారు నమస్తే.
నమస్తే మేడం.
కొత్తగా వచ్చిన ఈ వైరస్ ఎఫెక్ట్ మనం చూస్తున్నాము. ఈ దెబ్బతో మొత్తం స్టాక్ మార్కెట్లంతా కుదేలైపోయిన పరిస్థితికి సంబంధించి ఏం చెప్తారు?
అంటే మీరు చెప్పింది కరెక్టే, కొంచెం మనం చూస్తున్నాము. కానీ ఏంటంటే ఈ యొక్క వైరస్ యొక్క ఇంపాక్ట్ యాక్చువల్ గా మార్కెట్ మీద, ఈ హెచ్ఎంపివి వైరస్ యొక్క ఇంపాక్ట్ అనేది మార్కెట్స్ మీద, ఇండియన్ ఎకానమీ మీద ఎంతవరకు ఉంటుందో చెప్పడం ప్రస్తుతం ఇది ప్రీ మెచ్యూర్ అండి. కానీ ఏంటంటే మార్కెట్స్ ఒక నీజర్క్ రియాక్షన్ అయితే ప్రస్తుతం మనం చూడటం జరిగింది. మార్కెట్ ఇది కోవిడ్ స్టార్టింగ్ లో కూడా లాస్ట్ టైం మార్కెట్ ఈ రకంగానే ఒక నీజర్క్ రియాక్షన్ అనేది ఇవ్వటం జరిగింది. ఆ కానీ ఏంటంటే ఇది జస్ట్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి క్లారిఫికేషన్స్ కానీ, మెడికల్ అబ్జర్వర్స్ దగ్గర నుంచి వస్తున్నటువంటి రిపోర్ట్స్ నుంచి ప్రస్తుతం చూసినట్లయితే it's premature to say ఎంతవరకు ఇండియా మీద ఇంపాక్ట్ ఉండబోతుంది ఈ వైరస్ యొక్క ప్రభావం అనేది చూడాలి. కానీ ఏంటంటే ఈ రోజు ఇంపార్టెంట్ థింగ్ మనం చూసినట్లయితే కనుక foreign portfolio investors last few days నుంచి సెల్లర్స్ కింద ఉన్నారు. లాస్ట్ వన్ వీక్ అనేది చూస్తే మన ఇండియన్ మార్కెట్ అప్ ట్రెండ్ లో ఉంది. కానీ ఇప్పుడు హాలిడేస్ తర్వాత ఫారెన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ యొక్క బిహేవియర్ ఏ రకంగా ఉంటుందో చూడాలి. ఈ రోజు చాలా వరకు ఏషియన్ మార్కెట్స్ కూడా చాలా మిక్స్డ్ గా ట్రేడ్ అవటం మనం చూస్తున్నాం. అంతేకాకుండా ప్రధానమైన న్యూస్ ఇంకొకటి కనుక మనం చూస్తే కనుక ఈ నెగిటివ్ సెంటిమెంట్ కి జపాన్ లో వడ్డీ రేట్లని పెంచడానికి అవకాశం ఉంది అనే న్యూస్ తో కొంచెం మార్కెట్స్ లో ఈ knee jerk reaction, foreign portfolio investors యొక్క సెల్లింగ్ ప్లస్ హెచ్ఎంపివి వైరస్ యొక్క ప్రభావంతో న్యూస్ తో కూడా మార్కెట్స్ రోజు అయితే సెల్లింగ్ అనేది జరగడం మనం చూస్తున్నాం.
ఓకే, అంటే ఇది జస్ట్ హెచ్ఎంపీ ఎఫెక్ట్ మాత్రమే అని చెప్పడానికి లేదు, there are multiple reasons అంటారు.
అబ్సల్యూట్లీ మేడం, మీరు చెప్పింది చాలా కరెక్ట్. ఇది ఓన్లీ వైరస్ ఇంపాక్ట్ కాదు, కొంచెం గ్లోబల్ ఫ్యాక్టర్స్ కూడా దీంట్లో ఉండటం జరిగింది.
ఓకే, the same time తొమ్మిది లక్షల కోట్లు ఇన్వెస్టర్స్ లాస్ అయ్యారు ఒక సింగిల్ డేలో అంటే దీన్ని ఎలా చూడాలంటారు?
అంటే మేడం, సహజంగానే మార్కెట్స్ లో ఇటువంటి వయలెంట్ రియాక్షన్, అందుకే స్టాక్ మార్కెట్స్ రిస్క్ అని మనం ఎప్పుడు చెప్తుండటం జరుగుతుంది.
యా
ఇటువంటి రిస్క్స్ కి వాలటాలిటీకి సిద్ధంగా ఉంటేనే స్టాక్ మార్కెట్స్ లో ఉండాలి. నార్మల్ గా చూస్తే ఈ మార్కెట్ లో ఈ ఒడిదుడుకులన్నీ సర్వసాధారణంగానే చూడాలి. నెక్స్ట్ మార్కెట్స్ యొక్క ఈ ఒడిదుడుకులు వచ్చినప్పటికీ మార్కెట్ యొక్క లాంగ్ టర్మ్ ట్రెండ్ గానే చూసినట్లయితే చాలా అప్ ట్రెండ్ లో ఉంది. మనకి మ్యాక్రో ఈవెంట్స్ కనుక చూస్తే కనుక అంటే జిఎస్టీ కలెక్షన్ కానీ, నెక్స్ట్ అన్ఎంప్లాయ్మెంట్ డేటా, నెక్స్ట్ వచ్చేసేసి ఒక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ రోజు ఇచ్చినటువంటి లాస్ట్ టెన్ ఇయర్స్ లో ఇండియాలో అర్బన్ లో కానీ రూరల్ లో కానీ పావర్టీ లెవెల్స్ కూడా తగ్గటం జరిగింది. సో ఇటువంటి గుడ్ మ్యాక్రో న్యూసెస్ కూడా ఉండటం జరిగింది. సో వీటి యొక్క ఇంపాక్ట్ అనేది లాంగ్ టర్మ్ లో చాలా పాజిటివ్ గా ఉండబోతుంది. ప్రస్తుతానికైతే మార్కెట్ లో ఈ వైరస్ కానీ గ్లోబల్ ఫ్యాక్టర్స్ కానీ వీటన్నిటితో ఒక నీజర్క్ రియాక్షన్ అనేది అయితే చూసాము. ఇన్వెస్టర్స్, ట్రేడర్స్ కొంచెం ఈ వైరస్ యొక్క ఇంపాక్ట్ ఏ రకంగా ఉంటుంది, మళ్ళీ లాక్డౌన్ కండిషన్స్ వస్తాయా అనే ఉద్దేశంతో ప్రాఫిట్ బుకింగ్ చేయటం కూడా మనం ప్రస్తుతం చూస్తున్నాం.
యా ఇన్వెస్టర్స్కి ఏం చెప్తారు ఇప్పుడున్న ఈ కండిషన్స్ని బేస్ చేసుకొని?
మేడం, మార్కెట్స్ పడినప్పటికీ లాంగ్ టర్మ్ లో ఉండే ఇన్వెస్టర్స్ ని, లాక్డౌన్ కండిషన్స్ ని కూడా మార్కెట్స్ త్యజించుకుంటూ మార్కెట్స్ ఒక స్ట్రాంగ్ నోట్స్ తో క్లోజ్ అవటం మనం చూస్తున్నాం. సో ఇటువంటి ఇనిషియల్ నీజర్క్ రియాక్షన్స్ అనేవి మార్కెట్ లో సర్వసాధారణమై ఇండియన్ ఎకానమీ చాలా స్ట్రాంగ్ నోట్స్ తో ముందుకు వెళ్తుంది.
Yeah, thank you so much Kranti గారు మీ అనాలిసిస్ అందించినందుకు. దేశంలో హెచ్ఎంపీ వైరస్ కేసులు వెలుగులోకి రావడంతో స్టాక్ మార్కెట్లు క్రాష్ అయ్యాయి. వైరస్ దెబ్బకి సెన్సెక్స్ పన్నెండు వందల పాయింట్లు నష్టపోగా నిఫ్టీ నాలుగు వందల పాయింట్ల వరకు పతనమైనట్టు తెలుస్తోంది. ఇక H D F C, Reliance, I T C, Tata Steels షేర్లు భారీగా నష్టపోగా వైరస్ దెబ్బకి మదుపర్ల సంపద భారీగా ఆవిరైంది. మనం చూస్తే ఓవరాల్ ఒక తొమ్మిది లక్షల కోట్ల వరకు ఇన్వెస్టర్స్ ఒక్క రోజులోనే లాస్ అయినట్టు కనిపిస్తోంది. అయితే ఇది కంటిన్యూ అయ్యే అవకాశాలు అయితే తక్కువ అంటున్నారు స్టాక్ మార్కెట్ అనలిస్ట్ క్రాంతి గారు. హెచ్ఎంపీ వైరస్ ఈ రోజే వెలుగు వెలుగులోకి వచ్చింది భారత్లో కేసెస్. ఈ నేపథ్యంలో ఇదే కంటిన్యూ అయ్యే అవకాశాలు అయితే ఉండకపోవచ్చు. రాబోయే రోజుల్లో మంచి లాభాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీన్ని బేస్ చేసుకొని ఇన్వెస్టర్స్ కూడా ప్రాపర్గా ఇన్వెస్ట్ చేసుకోవాలి అంటూ కూడా సలహా ఇచ్చారు క్రాంతి గారు.
At the same time మనతో పాటు బిజినెస్ అనలిస్ట్ గీతానంద్ గారు కూడా ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే అండి గీతానంద్ గారు.
నమస్తే అండి.
సో చూసారు కదా ఎంత మేర నష్టం జరిగింది, ఇన్వెస్టర్స్ తొమ్మిది లక్షల మేర లాస్ అయ్యారు ఇన్ సింగిల్ డే అంటే. సో ఇదంతా జస్ట్ హెచ్ఎంపీవీ వైరస్ ఎఫెక్టే అంటారా లేదంటే ఏం చెప్తారు?
రకరకాల కారణాలు మార్కెట్ మీద ఈరోజు ప్రభావం చూపించే దాంతో మరొక బ్లాక్ మండే నమోదైనట్టుగా చెప్పాలి. వన్ ఒకటి పాయింట్ ఐదు శాతానికి పైగా ఇండెక్స్ అన్ని కూడా నష్టపోయినటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఎస్పెషల్లీ బ్యాంకింగ్ రంగంలో ఉన్నటువంటి స్టాక్స్ కొంచెం ఎక్కువగా కూడా పతనాన్ని చూసినటువంటి పరిస్థితి. దాంతో పాటుగా మిడ్ క్యాప్ స్టాక్లు కానివ్వండి, స్మాల్ క్యాప్లు కానివ్వండి, దాదాపు అన్ని రంగాలు కూడా నష్టపోయినటువంటి పరిస్థితి. మార్నింగ్ ఫ్లాట్ గా ఉంటున్నటువంటి మార్కెట్లు ఎప్పుడైతే బెంగళూరులో రెండు కేసులు వైరస్ కేసులు నమోదైనట్టుగా ఆ వార్త వచ్చిందో తర్వాత నుంచి కూడా పానిక్ గురయ్యని చెప్పొచ్చు. దాంతో మార్కెట్లు ఒకసారిగా కూడా కరెక్షన్ బాట పట్టాయి. దాంతోపాటు మరికొన్ని అంతర్జాతీయ అంశాలు కూడా మార్కెట్ మీద కీలకమైనటువంటి ప్రభావం చూపించాయి. ఆ అందులో చైనాలో వెలుగు చూస్తున్నటువంటి వైరస్లు ఒక కారణంగా ఆసియా మార్కెట్ నుంచి కూడా బలహీన సంకేతాలు మన మార్కెట్ పై ప్రభావం చూపించాయి. ఇంకొద్ది రోజుల్లో అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు స్వీకరిస్తున్నారు. ఆ నేపథ్యంలో చైనా సహా మరికొన్ని దేశాలపై టారిఫ్ల భయం ఉండడంతో జపాన్ కానివ్వండి, షాంఘై మార్కెట్లు కానివ్వండి నష్టాల్లో నడిచాయి. ఆ సో ఇలా ఇలాంటి ఒత్తిళ్ళని కూడా మన మార్కెట్ మీద కూడా ఉండడంతో ఒక్కసారిగా కూడా నష్టాలు బాట పట్టింది. పెద్ద పెద్ద కౌంటర్స్ లో కూడా లాభాల స్వీకరణ కానివ్వండి, అలాగే పానిక్నెస్ తో అమ్మకాలు కానివ్వండి కొనసాగడంతో మార్కెట్ లో ఈ భారీ పతనాన్ని మనం చూస్తున్నాం.
ఓకే, అంటే రాబోయే రోజుల్లో ఇన్వెస్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి సానుకూల సంకేతాలకి సంబంధించి ఏం చెప్తారు? ఎటువైపు నుండి వచ్చే అవకాశాలు ఉన్నాయంటారు ఈ పాజిటివ్నెస్ అనేది?
ఇంతకు ముందు వచ్చినటువంటి కరోనా వైరస్ అప్పుడే పానిక్ అయి మార్కెట్లు పతనమయ్యి తిరిగి పుంజుకొని ఆల్ టైమ్ గరిష్ట స్థాయికి వచ్చాయి నాలుగేళ్లు. సో స్టాక్ మార్కెట్స్ లో ఎప్పుడూ కూడా అంటే మంచి కౌంటర్స్ లో, అంటే ఏ స్టాక్ అంటే ఆ స్టాక్ అని కాదు, మా మంచి కౌంటర్స్ లో పతనం అనేది ఏదైతే ఉంటుందో అది కొనుగోలుకు కొత్త అవకాశం కింద తీసుకోవాలి. సో ఇప్పుడు మార్కెట్ లో ఏదైనా కొద్దిగా ఒక five percent ten percent correction వస్తే డెఫినెట్ గా మనం ఫండ్స్ ని స్టాక్స్ లో ఇన్వెస్ట్ చేయడానికి సానుకూలమైనటువంటి పరిస్థితి తీసుకొని ఇన్వెస్ట్ చేసుకోవాలి. This is the right time to invest market.
Okay, as you said ఈరోజు బ్యాంకింగ్ రంగానికి సంబంధించిన కొన్ని షేర్స్ నష్టాన్ని ఎక్కువగా చూసాయని చెప్తున్నారు. మరి రాబోయే రోజుల్లో ఎలా ఉండొచ్చు అంటారు?
సో ఎస్పెషల్లీ బ్యాంకింగ్ రంగంలో కూడా మనకి ఏంటంటే ఈ రోజు ఏదో మార్కెట్ లో చిన్న ఉన్న ఫ్లక్చుయేషన్స్ వాటి వల్ల ఏదైనా సరే పతనాన్ని మనం చూస్తున్నాం, కానీ స్టాక్స్ లో ఆ మరీ భారీ పతనాలు ఏం కాదు. ఆ ఇది తిరిగి కోలుకునేటువంటి పరిస్థితి ఉంది. ఇండియన్ బ్యాంకింగ్ రంగం చాలా స్ట్రాంగ్ గా ఉంది. ఈ రోజు మార్కెట్ లో కూడా ఎక్కువగా కూడా ఇండస్ఇండ్ బ్యాంక్ అనేది భారీగా నష్టపోయింది. రెండు పాయింట్ ఏడు తొమ్మిది శాతానికి పైగా ఆ స్టాక్ నష్టపోవడం చూస్తున్నాం.
Okay
దాంతోపాటు కెనరా బ్యాంక్, పిఎన్బి ఇలాంటి కౌంటర్స్, బ్యాంక్ ఆఫ్ బరోడా వీటిలో పెద్దగా నష్టాలు చూసాం మనం.
okay thank you Geetanand గారు.